Hi friends, welcome to Shiva tutorial. ఇది మన ఎన్సీ ఎన్సీఈఆర్టీ సిరీస్ భాగంగా మన physical and chemical changes lesson చెప్పుకుంటున్నాం కదా, దాంట్లో పార్ట్ టూ. అంటే ఇంతకుముందు ఏం చెప్పుకున్నామో ఒకసారి చూసుకుందాం. అంటే జస్ట్ రివిజన్. అది భౌతిక మార్పు అంటే ఏంటిదంటే ఆకారం, పరిమాణం, రంగు వాటి యొక్క లక్షణాల్లో లోనయ్యే మార్పును మనం ఏమంటామంటే భౌతిక మార్పు అంటాం. ఇది సాధారణంగా తిరిగి తీసుకుని రావచ్చు. ఓకేనా? ఇటువంటి మార్పులో ఎటువంటి కొత్త పదార్థం ఏర్పడదు. అండ్ నెక్స్ట్ ఏంటంటే రసాయనిక మార్పు. రసాయనిక మార్పులను ఏం చేశారంటే మనకి ఎగ్జామ్ ఎగ్జాంపుల్స్ ద్వారా ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అంటే మెగ్నీషియం యొక్క రిబ్బన్ని మండించడం, మరియు ఈ మెగ్నీషియం రిబ్బన్ని మండిస్తే అది ఏ విధంగా అయింది, ఆ వచ్చింది ఆమ్లమా క్షారం అనేది. నెక్స్ట్ తుప్పు ఏ విధంగా పడుతుంది, అంటే ఈ తుప్పు పట్టడానికి మనం ఏమేం కలుపుతాం అనేది ఇక్కడ వరకు మనం చూసుకున్నాం. మళ్ళా ఏం చెప్పానంటే ఈ కాల్షియం కార్బోనేటు ఈ సున్నపు నీటిని పాలవల్లే తెల్లగా మారుస్తుందని చెప్పి చెప్పాను. రసాయన మార్పులకి రసాయన మార్పులకి కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఏమిటి? ఆహారం జీర్ణం కావడం, పండ్లు పక్వం చెందడం, ద్రాక్ష పులియబెట్టడం, ఇవి మొత్తం. అండ్ ఒక రసాయన మార్పు జరిగితే ఏమేమి ఏర్పడతాయి అనే దానికి కొన్ని పాయింట్స్ ప్రకారం చెప్పాము. ఏది రంగు మార్పచ్చు, లేకపోతే ఉష్ణం లేదా కాంతి ఏదైనా ఆ కిరణాలు అనేవి విడుదలవచ్చు, లేకపోతే గ్రహింపబడవచ్చు, ధ్వని ఉత్పత్తి అవ్వచ్చు, లేకపోతే ఇవి మొత్తం కూడా చెప్పాను. బాణసంచా కాల్చడం అనేది ఒక రసాయన మార్పు అనేది, ఆహారం చెడిపోవటం ఒక రసాయన మార్పు అనేది నిన్నటి క్లాసులో మనం చూసుకున్నాము. అయితే ఇప్పుడు పార్ట్ టూ పార్ట్ టూలో ఇప్పుడు ఏంటంటే ఈ పార్ట్ టూ తోటి ఈ లెసన్ అనేది కంప్లీట్ అవుతుంది. ఓకేనా? నెక్స్ట్ చూడండి, ఇప్పుడు ఇది ఒక నోటు. నోటు ఏంటంటే సూర్యుడి నుండి వచ్చే హానికరమైన అతినీల లోహిత వికిరణం నుండి, అతినీల లోహిత వాటిని యూవీ రేస్ అంటాం, అల్ట్రా వైలెట్ రేస్ అంటాం. ఈ రేస్ నుంచి మనల్ని రక్షించేది ఏంటిదంటే ఓజోన్ పొర. ఈ ఓజోన్ పొర ఏం చేస్తుందంటే ఈ ఓ ఈ ఓజోను ఈ రేడియేషన్ని, రేడియేషన్ అంటే రేస్, ఈ ఓజోన్ ఏం చేస్తుందంటే ఈ రేడియేషన్ గ్రహించి ఆక్సిజన్గా విచ్ఛిన్నం చేస్తాయి, ఆక్సిజన్గా విచ్ఛిన్నం చేస్తాయి. ఓకేనా? కిరణజన్య సంయోగ క్రియ అంట ఒక రసాయనిక క్రియ, ఒక రసాయనిక మార్పు. మనల్ని అడగచ్చు, కిరణజన్య సంయోగ క్రియ ఒక భౌతిక చర్యనా లేకపోతే రసాయనిక చర్యనా అంటే అది ఖచ్చితంగా రసాయనిక చర్య అని చెప్పవచ్చు. అంటే చర్మంలో ఒక పిగ్మెంట్ ఉంటుంది, చర్మంలో ఒక పిగ్మెంట్ ఉంటుంది. ఆ పిగ్మెంట్ వల్ల మనం చర్మం అనేది దాని యొక్క రంగు, కొంతమంది ఎర్రగా కొంతమంది నల్లగా వాళ్ళ చర్మం ఉంటుంది కదా, దానికి కారణం ఏంటంటే కెరాటిన్ అనే ప్రోటీన్ ఉంటుంది. దాంట్లో ఉన్న పిగ్మెంట్ ఏంటంటే ఎర్గోసిల్, ఎర్గోసిల్ అనే ఒక పిగ్మెంట్ అనేది మన చర్మంలో ఉంటుంది. నెక్స్ట్ వచ్చి ఇనుము తుప్పు పట్టడం. ఇనుము తుప్పు పట్టడం అనేది మనం రసాయనిక మార్పుకి ఒక ఉదాహరణగా చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మనకి మెయిన్ ఎగ్జాంపుల్ తీసుకున్న ఈ ఇనుము తుప్పు పట్టడం ఇచ్చారు కదా, అంటే ఇది మనకి ఇనుము తుప్పు సమీకరణం మనకి ఎక్కువ సార్లు అడిగిండు, ఎక్కువ సార్లు ఈ రైల్వేలో ఎక్కువ సార్లు ఈ లెసన్ నుంచి ఇనుము తుప్పు పట్టే సమీకరణాన్ని ఈ కింది వాటిలో సూచించండి అని చెప్పి అడుగుతారు. చూద్దాం. ఇనుము తుప్పు పట్టడం ఇది ఇనుప వస్తువులను ప్రభావితం చేసే ఒక మార్పు. ఏది? ఇనుము తుప్పు పట్టడం అనేది నెమ్మదిగా వీటిని నాశనం చేస్తుంది. ఇనుముని వంతెనలు, ఓడలు, కార్లు, ట్రక్కులు, ట్రక్ బాడీలు మరియు అనేక ఇతర వస్తువులు వస్తువులను తయారు చేయడంలో ఇనుమును ఉపయోగిస్తాం. అవును కదా, ఈ ఏదైనా ఒక వస్తువును తయారు చేయాలంటే ఎక్కువ శాతం ఉపయోగించేది ఏంటిదంటే ఇనుమును ఉపయోగిస్తాం. కాబట్టి అది తుప్పు పట్టడం వచ్చే, ఇప్పుడు అది తుప్పు పట్టిందంటే ద్రవ్య నష్టం, అంటే ఎక్కువ ఖర్చు అనేది మనకి అవుతుంది, అంటే నష్టం అనేది ఎక్కువగా కలుగుతుంది. అయితే మరి ఈ తుప్పు అనేది ఏ విధంగా పడుతుంది? తుప్పు పట్టడానికి కావాల్సిన పదార్థాలు ఏంటి, లేకపోతే కావాల్సిన ఖచ్చితంగా ఉండాల్సిన కొన్ని ఎలిమెంట్స్ ఏంటి? అయితే ఐరన్, ఐరన్ అంటే ఇనుము, ఫెర్రం అంటాం దీన్ని, ఓకేనా. అయితే ఈ ఐరను ప్లస్ ఆక్సిజన్ ప్లస్ నీరు, అంటే ఐరన్ ప్లస్ ఆక్సిజన్ ప్లస్ నీరు gives rise to iron oxide. దీన్నే ఫెర్రిక్ ఆక్సైడ్ అని అంటాం. దాని ఫార్ములా మోస్ట్ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్ చూడండి, F U two O three. F U two O three అనేది ఫెర్రిక్ ఆక్సైడ్, ఐరన్ ఆక్సైడ్ రెండు ఒకటే, ఎఫ్యు టూ ఓ త్రీ, ఓకేనా. దీని యొక్క ఫార్ములా అడుగుతాడు మనకి. అయితే తుప్పు పట్టడం కోసం ఆక్సిజన్ మరియు నీరు లేదా నీటి ఆవిరి ఈ రెండు అంట కంపల్సరిగా ఉండాలి. ఏది? ఇనుము తుప్పు పట్టడానికి కంపల్సరిగా ఉండాల్సినవి ఏంటి అంటే నీరు కానీ నీటి ఆవిరి కానీ లేదా ఆక్సిజన్ కానీ. ఆక్సిజన్ ఎక్కడ ఉంటుంది? గాల్లో ఉంటుంది. అందుకనే ఆరు బయట ఉంచిన ప్రతి ఇనుప వస్తువు కూడా ఏమవుతుంది? తుప్పు పడుతుంది. గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉంటే తుప్పు వేగంగా పడుతుందంట. గాలిలో తేమ శాతం ఎక్కువగా ఉంటే ఏమవుతుంది? తుప్పు అనేది వేగంగా పడుతుంది. పెయింట్ లేదా గ్రీజును పూయటం ఒక సాధారణమైన మార్గం దేనికి? తుప్పు నివారణకి. అంటే ఇనుము తుప్పు పట్టకుండా ఉండడానికి మనం ఏం చేస్తామంటే పెయింటు లేదా గ్రీజులు అనేది పూస్తూ ఉంటాం. అయితే ఇనుముపై క్రోమియం లేదా జింకు వంటి లోహ పొరను లోహ పొరను నిక్షిప్తం అంటే మనం ఇలా దానిపైన నిక్షిప్తం చేస్తే నిక్షిప్తం చేయడం అనేది మరొక మార్గం ఉంది. అయితే మరి ఈ ఇనుముపై క్రోమియంను జింకును పోస్తాం కదా, మరి దానికి ఏమన్నా పేర్లు ఉన్నాయా? అయితే ఇక్కడ చూడండి, ఇనుముపై జింకు పొరను నిక్షిప్తం చేస్తే ఈ ప్రక్రియను గాల్వానీకరణం అంటారు. చాలా అంటే చాలా ఇంపార్టెంట్ ఫ్రెండ్స్, ఇది గుర్తుపెట్టుకోండి. ఇనుముపై జింకు పొరను నిక్షిప్తం చేస్తే ఈ ప్రక్రియను ఏమంటామంటే గాల్వానీకరణం అని అంటాం. మన ఇళ్లలో నీటిని తీసుకెళ్లేందుకు ఉపయోగించే ఇనుప పైపులు ఇనుప పైపులు తప్పకుండా గాల్వానీకరణం చేయబడి ఉంటాయంట. అంటే మన ఇళ్లల్లో వాటర్ని తీసుకెళ్లే పైపులు ఏ పొర చేత నిక్షిప్తం చేయబడి ఉంటాయంటే జింకు పొర. మరి జింకు పొర చేత నిక్షిప్త నిక్షిప్తం చేయబడి ఉన్నాయి కాబట్టి దానిని మనం ఏమంటామంటే గాల్వానీకరణం గాల్వానీకరణం అని అంటాం, ఓకేనా. అయితే ఇక్కడ స్టెయిన్లెస్ స్టీల్ స్టెయిన్లెస్ స్టీల్ అనేది ఈ స్టెయిన్లెస్ స్టీల్ అనేది ఏంటో ఇంతకు ముందు కూడా నేను చెప్పాను, అదే స్టెయిన్లెస్ పాత్రలకి రాగి అడుగు భాగాన ఇవ్వబడుతుందని చెప్పి చెప్పాను ముందు క్లాసులో. ఒకవేళ అది చూడనట్టయితే అది చూడండి. ఇది సిరీస్ నేను వరుసంటే చేస్తున్నాను కాబట్టి ఫ్రెండ్స్ వరుసంటే చూడండి, ఎక్కడ కూడా కన్ఫ్యూజ్ ఉండదు. నేను ఒక సిరీస్లో చేసుకుంటూ పోతున్నాను. సిక్స్త్ నుంచి ఇప్పుడు మనం సెవెంత్ సెమ్ వన్కి వచ్చాము, సెవెంత్ సెమ్ వన్ వరకు వచ్చాము కాబట్టి ఇది ఒక సిరీస్ లాగా చూడండి, మీకు అప్పుడు సబ్జెక్ట్ మీద ఒక గ్రిప్ వస్తుంది, కాన్సెప్ట్ కాన్సెప్ట్ ఏంటిదో మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇక్కడ చూడండి, స్టెయిన్లెస్ స్టీల్ని ఇనుముతో పాటు, స్టెయిన్లెస్ స్టీల్ అంట ఇనుముతో పాటు, మరి ఎందుకు ఇనుముతో పాటు ఇన్ని రకాల పదార్థాలని యాడ్ చేయాల్సి వచ్చింది అని అంటే దానికి కూడా ఒక కారణం ఉంది. చూడండి, ఇనుమును కార్బన్, క్రోమియం, నికెల్ మరియు మాంగనీస్ వంటి లోహాలతో కలిపి తయారు చేస్తారంట. దేనిని? ఇనుముని. దేనికోసం? స్టెయిన్లెస్ స్టీల్ని ఏర్పాటు చేయటం కోసం. ఓకేనా? అయితే ఉప్పు నీరు తుప్పు పట్టే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. అవును కదా, ఉప్పు నీరు ఏమవుతుందంటే తుప్పు పట్టే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. అందువల్ల ఓడలు పెయింట్ వేసి అందువల్ల ఓడలు పెయింట్ వేసి ఉన్నప్పటికీ తుప్పు పడతాయి. అంటే ఇప్పుడు ఓడలు అని షిప్లు కానీ ఎక్కడ ప్రయాణిస్తాయి? ఖచ్చితంగా సముద్రంలో ప్రయాణిస్తాయి. సముద్రంలో ప్రయాణిస్తాయి అంటే ఖచ్చితంగా వాటర్, ఉప్పు కలిగిన వాటర్లో అవి ట్రావెల్ చేయాలి. మరి ఉప్పు నీరుకున్న గుణం ఏంటిది? ఉప్పు నీరు అంట ఈ తుప్పు పట్టే ప్రక్రియను ఏం చేస్తుందంటే చాలా త్వరగా ఆ ఇనుప వస్తువు అనేది తుప్పు పట్టేలాగా చేస్తుంది. కాబట్టి ఎంత పెయింట్ వేసినప్పటికీ అవి ఓడలు అనేవి ఖచ్చితంగా తుప్పు పడతాయి. ఓకేనా? అయితే ఇక్కడ చూడండి, స్ఫటికీకరణం. స్ఫటికీకరణం అంటే ఏంటిది? సముద్రపు నీటిని నీటిని ఆవిరి చేయడం ద్వారా ఉప్పుని పొందవచ్చు. దాన్నే కదా మనం అనేది, సముద్రపు నీటిని ఆవిరి చేయడం ద్వారా ఉప్పుని పొందవచ్చు అని ఈ ప్రక్రియని ఏమంటామంటే బాష్పీభవనం, బాష్పీభవనం అని అంటాం. ఏంటిది? సముద్రపు నీటి నుంచి నీటిని ఆవిరి చేయడం ద్వారా. మరి బాష్పోత్సేకం అంటే మొక్కల్లో నీరు ఆవిరైపోవడాన్ని బాష్పోత్సేకం అని అంటాం. ఓకేనా? ఈ పద్ధతిలో లభించే ఉప్పు, ఏ పద్ధతిలో బాష్పీభవనం చేయడం ద్వారా లభించే ఉప్పు అనేది స్వచ్ఛమైనది కాదు. మరియు దాని స్ఫటికాలు అంటే దాని ఆ స్ఫటికాల ఆకృతి స్పష్టంగా కనిపించదు. అంటే సపోజ్ ఈ దీర్ఘ చతురస్రాకారంగా కానీ లేకపోతే ఎలా పడితే అలా ఉండొచ్చు, వేరు వేరు ఆకారాల్లో ఆకారాలలో అది ఉండొచ్చు. ఏ ఏ ప్రక్రియ ద్వారా చేయటం ద్వారా వచ్చిందంటే బాష్పీభవనం ద్వారా చేయబడిన ఉప్పు అనేది, బాష్పీభవనం చేయడం ద్వారా వచ్చే ఉప్పు అనేది దాని యొక్క ఆకృతి అనేది స్పష్టంగా కనిపించదు. ఇంకోటి ఏంటంటే ఉప్పు కూడా స్వచ్ఛంగా ఉండదు, స్వచ్ఛమైనది కాదు. అయితే స్వచ్ఛమైన పదార్థాల స్వచ్ఛమైన పదార్థాల పెద్ద స్ఫటికాల వాటి ద్రావణాల నుండి ఏర్పడవచ్చు. స్వచ్ఛమైన పదార్థాల పెద్ద స్ఫటికాల వాటి ద్రావణాలు ఉంటాయి కదా, పెద్ద స్ఫటికాలను వాటి ద్రావణాల నుంచి ఏం చేయొచ్చు అంటే మనం స్వచ్ఛమైన పదార్థాలను ఏర్పరచవచ్చు. ఈ ప్రక్రియను ఏమంటామంటే స్ఫటికీకరణం, స్ఫటికీకరణం అని అంటాం. ఓకేనా? ఇప్పుడు ఇదేంటిది అంటే ఈ మార్పు, ఈ స్ఫటికీకరణం అనే ఒక ఈ ప్రక్రియ ఉంది కదా, ఈ ప్రక్రియను మనం భౌతిక మార్పు అంటాం. అంటే భౌతిక మార్పు అంటే కొత్త కొత్త పదార్థం ఏది కూడా ఇక్కడ ఏర్పడదు. దీనిని ఏం చేయొచ్చు అంటే మరలా రివర్స్ తీసుకొని రావచ్చు, మరలా మునుపటి స్థితికి తీసుకొని రావచ్చు. ఓకేనా?
ఢిల్లీలో కుతుబ్ మినార్ సమీపంలో ఏడు మీటర్ల కన్నా ఏడు మీటర్ల కన్నా ఎత్తు ఇనుప స్తంభం ఇప్పటికీ తుప్పు పట్టలేదంట. ఏడు మీటర్ల కన్నా ఎక్కువ ఎత్తు ఉంది. ఆ ఇనుప స్తంభము ఢిల్లీలోని కుతుబ్ మినార్ సమీపంలో ఉంది. అది ఇప్పటికీ తుప్పు పట్టలేదంట. దాదాపు ఆరు వేజ ఆరు వేల కేజీల కంటే ఎక్కువ బరువు ఉంటుంది. పదహారు వందల సంవత్సరం క్రితంది. ఇది టెక్స్ట్ బుక్లో ఇచ్చారు దాన్ని, అందుకని నేను ఒక నోట్ లాగా పెట్టుకొని రాశాను. ఏదైనా ఎక్కడైనా అడిగితే మనల్ని ఈ ఇప్పుడు ఏడు మీటర్ల కన్నా ఎత్తైన ఇనుప స్తంభం ఎక్కడుంది, అది ఇప్పటి వరకు తుప్పు పట్టలేదు, అది ఎక్కడ ఉంది అని అంటే మనం ఢిల్లీలోని కుతుబ్ మినార్ సమీపంలో ఉంది అని ఈజీగా చెప్పవచ్చు. ఓకేనా? నెక్స్ట్ చాప్టర్ వచ్చేసి జీవుల్లో శ్వాసక్రియ. ఓకేనా? ఇప్పటి వరకు ఏమైందంటే ఈ ఫిజికల్ అండ్ కెమికల్ చేంజెస్కి సంబంధించింది మొత్తం అయిపోయింది. దీని గురించి మరలా మనకి టెన్త్ క్లాస్లోను నైన్త్ క్లాస్లోను ఉంటుంది. అక్కడ ఇంకా డీటెయిల్గా వస్తుంది. ఈ ఎంజీ ఉంది కదా, మెగ్నీషియం ఒక రిబ్బను ఈ ఆక్సిజన్ సమక్షంలో కాల్చితే ఏం ఏర్పడింది, ఇది సేమ్ మనకి టెన్త్ క్లాస్లో కూడా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి జీవుల శ్వాసక్రియ అనేది నెక్స్ట్ టాపిక్గా చెప్పుకుంటాను. నెక్స్ట్ వీడియో చేస్తాను. నెక్స్ట్ వీడియోలో జీవుల శ్వాసక్రియ అనేది నేను లెంత్ అవుతుందని రెండు పార్ట్స్గా చేస్తున్నాను. చూడండి, మీరు చూసి మీరు ఏ విధంగా అర్థమవుతుందా లేదనేది నాకు కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి. మీరు ఏ పర్పస్ మీద చేస్తున్నారు, మీ ఇది ఏ పర్పస్ మీద చూస్తున్నారు అని గారు చెప్పండి. గ్రూప్ డీనా లేకపోతే ఎన్టీపీసీనా, మరి గ్రూప్ డీకి ఎలా ప్రిపేర్ అవుతున్నారు, కరెంట్ అఫైర్స్ కానీ అన్నీ. ఇక మన మన ఛానల్లో కూడా కరెంట్ అఫైర్స్ చేద్దామని అనుకుంటున్నాను. త్వరలోనే మీకు ఇంటిమేషన్ గారు ఇస్తాను. ఓకేనా? మీకు వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరైనా ఉంటే షేర్ చేయండి. ఓకేనా? Thank you. Next వీడియోలో కలుద్దాం.